హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ సండే అండి, చర్చికి వెళ్ళి వచ్చామండి. అదిగోండి, దేవుడు ఇచ్చిన దాంట్లో మాకు లేని వాళ్ళకి, భర్త లేని వాళ్ళకి, తమాము లేని వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి పంచి పెడతాకి ఒక 50 షర్ట్లును 50 చీరలు తెచ్చామండి. అది ఒక్కొక్క రౌండ్లో 10 ఉన్నాయండి. అవి షర్ట్లు అండి, అవిగోండి, అవి 50 షర్ట్లు 50 చీరలు తెచ్చామండి. భర్త లేని వాళ్ళకి, బాగా లేని వాళ్ళు ఉంటారు చూసారా. ప్రతి సంవత్సరం మేము క్రిస్మస్కి ఇస్తామండి. మీరు ఇలాగే చూడండి, సపోర్ట్ చేయండి. మా దేవుడు ఇచ్చినంతలో ఏదో మాకు ఇచ్చిన ఆయన అంతలో అవి షర్ట్లు అండి. అవి ఒక్కో దాంట్లో 2 వరుసలు ఉన్నాయండి. రేపు 30వ తారీఖున పంచి పెడతామండి. మేము ప్రతి సంవత్సరం కూడా ఈయన తెస్తారండి. మా అబ్బాయి ఆ రోజు పుట్టినరోజు అండి, 30వ తారీఖున. ఆ రోజు అందరికీ ఇస్తామండి. భర్త లేని వాళ్ళకి, బాగా లేని వాళ్ళకి కూడా పంచి పెడతామండి. ప్రతి సంవత్సరం కూడా తెస్తామండి మేము. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, ఆదరించండి. మా దేవుడు కలగజేసిన దాంట్లో కొంచెం ఇస్తామండి. నిన్న తెచ్చారండి, అవిగోండి అవి చీరలండి. ఇందాక చూపించినవి షర్ట్లండి మగవాళ్ళకి అండి, ఈ ఆడవాళ్ళకి చీరలండి. ప్రతి సంవత్సరం కూడా పంచి పెడతామండి. మీరు ఇలాగే ఆదరించి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా దేవుడు మాకు మంచిగా అందరికీ మంచి ఆరోగ్యం, మంచిగా ఈ పండుగ రోజులు దీవెనలు ఉండాలి. మా అబ్బాయి కూడా పుట్టినరోజు అండి. మీ దీవెనలు అందరికీ ఉండాలండి. మీరు ఎలాగ ఆదరించండి, ఎలా ఆదరించారో అలాగా ఆదరించి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. అయిగోండి చీరలండి, 50 చీరలు తెచ్చామండి. అవి చాలపోతే మళ్ళీ తీసుకొస్తారు అంటండి ఆయన. ప్రస్తుతానికైతే ఒక 50 చీరలు తెచ్చారండి. అందరికీ, ముసలోళ్ళకి, లేని వాళ్ళకి, భర్త లేని వాళ్ళకి అందరికి కూడా పంచి పెడతామండి. ప్రతి ఊర్లో 2-3 ఊర్లలో పంచి పెడతామండి మేము. ఈయన పంచి పెడతారండి ప్రతి ఒక్క సంవత్సరం. మేము తీయలేదండి పోయిన సంవత్సరం ప్రతి ఒక్క సంవత్సరం కూడా పంచి పెడతాం కానీ నిరుడు తీయలేదండి, వీడియో తీయలేదు. ఈ సంవత్సరం తీద్దామని తీసామండి. చూడండి చీరలు అందరికి కూడా, ప్రతి ఒక్కరు కూడా చీర దాంట్లోనే జాకెట్ వస్తుందండి. చీర జాకెట్ కలిసి ఉంటాయండి, షర్ట్లు అండి. అవి చూడండి. ప్రతి ఒక్క సంవత్సరం కూడా మాకు ఉన్నంతలో, ఆయన ఇచ్చినంతలో అందరికీ ఇస్తామండి. ముసలోళ్ళు కానీ లేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆయన మాకు ఇచ్చినంతలో ఇంతలో అంతా అందరికీ జనాలకి పంచి పెడతామండి. ప్రతి ఒక్క సంవత్సరం కూడా పెడతామండి. మీరు ఇలాగే ఆదరించండి, సపోర్ట్ చేయండి. మీ అందరి దీవెనలు ఉండాలండి మాకు, మా కుటుంబం, మా ఫ్యామిలీ మొత్తం కూడా. నాకు బాగుంటలేదని చెప్పే కదా, తల్ల ప్రాబ్లం అన్నాను కదండి, కొంచెం నయం అయిందండి. మళ్ళీ స్టాండింగ్లో ఎలాగున్నదో ఏంటో ఎంఆర్ఓ స్టాండింగ్లో చెప్తానన్నారండి. వెళ్ళాలండి, 2-3 రోజుల్లో వెళ్ళాలండి. మునుపు తీసేరు, మళ్ళీ నరాలు ఎలాగున్నాయో ఏంటో మళ్ళీ చూసి దాన్ని బట్టి ట్యాబ్లెట్లు మారుతారన్నారండి. కొంచెం నొప్పులు మట్టుకు తగ్గినాయండి. ఇంకా ఎలా ఉంటుందో ఏంటో డాక్టర్ గారు మళ్ళీ తీయాలి, తీస్తే తగ్గిందా లోపల ఎలా ఉన్నాయో చూసి మళ్ళీ కోర్సు మారుస్తానన్నారండి. మీరందరూ దీవెనలు ఉండాలండి, మీరు సపోర్ట్ చేయాలండి, నా ఛానల్ ముందుకు వెళ్ళాలండి. ఇంకా గొప్ప గొప్ప వంటలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ దూరం వెళ్ళాలి కానండి, ఈ తలలో ప్రాబ్లం వల్ల దూరం లాంగ్ చేయాలని ప్రయాణం వెళ్ళలేదండి. మొన్న వేళంగిని వెళ్ళామండి. వెళ్తాం అనుకుంటున్నాం, కేరళ వెళ్ళాలనుకుంటున్నాం కానీ దూరం తక్కువ ఎందుకండి నాకు బాగుంటలేదు. తర్వాత వెళ్తానండి. వంటలు పెడతామండి, మంచి మంచి మీకు పుణ్యక్షేత్రాలు కూడా పెడతామండి. టైం ఉన్నప్పుడు లాంగ్ వీడియోలు కూడా చూడండి, సపోర్ట్ చేయండి. చర్చికి వెళ్ళి వచ్చామండి, చర్చి ఇప్పుడే అయ్యింది. ఈ మీకు వీడియో తీసి పెట్టాక ఇప్పుడు వంట చేయాలండి. 12:30 అవుతుందండి టైం. 12ంటికి చర్చ్ అయిపోయింది. సపోర్ట్ చేయండి, లైక్.